హలో అండి, ముందుగా 4 రాష్ట్రాల్లో 7 కంట్రీస్లో చూస్తున్నటువంటి Nenu mi Maddukuri అనేటువంటి నా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు మరొకసారి తెలుపుకుంటున్నాను మీ నానమ్మగా. ఇలాగ ఆదరిస్తూ ఉండమని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు రాజమండ్రి నుంచి నా స్నేహితురాలు శ్రీలక్ష్మి గారు, భవానీ గారు ఈ పాట పాడండి మీకు చాలా నచ్చుతుంది అని చెప్పేసి ఆమె నాకు ఒక పాట రాసి పంపించారు. ఆ పాటని మీకు అందరికీ పాడి వినిపిస్తాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పాట పంపించిన శ్రీలక్ష్మి గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పాట నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ అవుతే మర్చిపోవద్దు. మరి పాటలోకి వెళ్ళిపోదామా? అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మిణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మిణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము. భవబంధములను బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతగతులను నర్తించే పాదము. యోగీంద్రుల జపతపములు ధ్యానమే నీ పాదము, భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూడిని ధ్యానిగా మార్చే ముచ్చటైన పాదము. అజ్ఞాన త్రిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. కోటి జన్మ పుణ్యఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకది అందరాని పాదము. వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము. వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. నా జీవన నా గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరకు నే చేరేది శ్రీమాత పాదము, శరణన్న వారికి శరణమే నీ పాదము. నా జీవన నా గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరికి నే చేరేది లోకమాత పాదము, శరణన్న వారికి శరణమి నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. నమస్తే అండి. ఆ పాట నచ్చినట్లయితే లైక్ అవుతే మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నానమ్మకి సపోర్ట్ చేయండి. ఇట్లు నేను మీ Maddukuri. Thank you.